దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 30వ తేదీ అక్టోబర్ మాసం, ఇంకేంటి నవంబర్ మాసం కదా. మరి ఈ ఆల్ నైట్ ప్రేయరు మనకి మీకు అర్థమైంది. ఖచ్చితంగా మరి మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి మరి పై వారము ఆల్ నైట్ ప్రేయరు మీరు ప్రార్థన చేయండి. క్యాలెండర్ల కోసం ప్రార్థన చేస్తున్నారు, వాగ్దానముల కోసం ప్రార్థన చేస్తున్నారు. ఇంకా మీరు ప్రేరేపించబడిన వారు ఈ వాక్యం వినడానికి, మా చేత ప్రార్థన చేయించుకోవడానికి కువైట్లో ఉంటే మీకు మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నాం. అదే మాత్రమే కాదు, ఒకవేళ మన ఊర్లో ఉంటే ఖచ్చితంగా మీరు ఇటువంటి పరిచర్య కావాలంటే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు దేవుడు ఒక గొప్ప వాక్యము మనం నేర్చుకోబోతున్నాం. ఈరోజు క్యాలెండర్ వాగ్దానము, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినా నీవు మహా అభివృద్ధి పొందుతావు. అయితే క్యాలెండర్లో నీవు మహా అభివృద్ధి పొందుతువు. నీవు ఎవరైతే వింటున్నారో వారికి నేను ధైర్యంగా చెప్తున్నాను, మహా అభివృద్ధి పొందుదువు. యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం. అయితే పూర్తి వచనము, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు, అంటే మొదలు తుదలు. కాబట్టి ఆది అంటే ఆరంభము కంటే అంతం మేలు. ప్రారంభం చాలా మంది చేస్తున్నాం కదా. ఈరోజు ఈ అద్భుతమైన వాగ్దానము మనము నేర్చుకోబోతున్నాం. నేర్చుకునే ముందు ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్ ఎలా ఉందంటే, న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ నేను చదువుతాను. Job 8:7, your beginning will seem humble, అంటే విధేయతగా, చిన్నగా, హంబుల్ అని రాశారు ఇక్కడ. అందుకనే తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. So prosperous you will your future be, అంటే నీ యొక్క భవిష్యత్తు ఏ విధంగా పోల్చారు? సామెతలు 4వ అధ్యాయం 18లో చెప్పబడుతుంది, నీతిమంతులు పట్టపగలగు వరకు వేకువ తేజ, అంటే బ్రైటర్ బ్రైటర్ బ్రైటర్. ఏ విధంగా సూర్యుడు సముద్రంలోంచి వస్తున్నట్లు, నట్టి ఆ యొక్క నడి ఆ ఆకాశంలోనికి వెళ్ళినట్లు మనం చూడగలుగుతున్నాం. ఆ విధముగా దేవుడు నిన్ను నన్ను నిలబెట్టాలని ఆశపడుతున్నాడు. కనుక ఇక్కడ ఏమని చెప్తున్నాడు?
ఎన్ఎల్టీలో little but your end will be much. కనుక ప్రభునందు ప్రియులారా, ఇంకా చెప్పాలంటే small but it is going to be very great. ఇంకా ఎన్నో రాస్తారు, కానీ ఈరోజు మనము ఎలా నేర్చుకోవచ్చు ఈ వాక్యము అని మనం చూస్తే, అసలు మొట్టమొదట ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? కూషీయుడగ బిల్దదు యోబుతో మాట్లాడుతున్న మాటలు. ఏమని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారంటే, దేవుని కోసం వీళ్ళు చెప్తుంది కరెక్ట్ అయినా వీళ్ళ టార్గెట్ అంతా ఎవరున్నారు? యోబు ఏదో తప్పు చేసేశాడు, యోబు ఏదో పాపం చేసేశాడు, కనుక దేవుడు అతన్ని విడిచిపెట్టేశాడు, కనుకనే కుమారుల్ని చంపేశాడు. చాలాసార్లు దేవుడు చేస్తున్న కార్యాలను బట్టి ప్రజలు మన జీవిత స్థితిగతులను బట్టి చూస్తారు, కానీ దేవుని యొక్క గొప్ప శక్తిమంతుడని, ఆయన కూల్చుటకు నిలబెట్టుటకు కృంగదీసేవాడు ఆయనే, లేవనెత్తువాడు ఆయనే అని, బలవంతులను త్రోయువాడును బలహీనులను పైకి లేవనెత్తువాడు ఆయనే అని మనకి తెలిసినా కూడా పక్క వారిని మనం అనడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ వాక్యము మనము ఎలా నేర్చుకోవచ్చు? నేర్చుకునే ముందు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనం పౌలు అంటూ ఉంటాడు, మన ఎడల ప్రత్యక్షము కాబోవు ఆ గొప్ప మహిమ ఎదుట ఈ శ్రమలు ఏ పాటివి? నిజంగా నా శ్రమ దినములు బహు తక్కువగా చేసి ఉన్నాడు దేవుడు, తార్ మార్ తక్కర్ మార్ చేసి ఉన్నాడు దేవుడు. అయితే నిశ్చయముగా నీవు దేవుణ్ణి నమ్మిన వాడవైతే, నీవు చేసిన కార్యాలు నీకు నమ్మకమునిస్తే, తృప్తికరమైన జీవితము నువ్వు నడిచి వస్తే దేనికి భయపడతావు? ఎందుకు భయపడాలి? ఎప్పుడైతే అటువంటి భయము నీకు లేనప్పుడు, అందుకే యేసు క్రీస్తు ప్రభుల వారు ఏమంటున్నారు? లూకా సువార్త 16వ అధ్యాయం 10, మిక్కిలి కొంచెంలో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలో నమ్మకముగా ఉండును, కొంచెంలోనే అన్యాయంగా ఉండువాడు ఎక్కువలో అన్యాయంగా ఉండును. కాబట్టి సిరి విషయంలో, ధనము విషయంలో మీరు చాలా జాగ్రత్త. కాబట్టి ఎక్కడైతే నీవు నేను దేవునిని సిరిని ప్రేమించలేము, ఎప్పుడైతే నీవు ధనముని నమ్ముతావో నీ హృదయము అక్కడ ఉంటుంది. కనుక దేవుడు ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏంటి? మనుష్యులలో ఘనముగా ఎంచబడినది. అంటే మీరు ఎప్పుడైతే మనుష్యుల ముందు గొప్పలు కోరుకుంటారో అది దేవుని దృష్టికి అసహ్యమైనదిగా అనిపిస్తూ ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యం పదే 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 చెప్తుంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. కనుక దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనం చూస్తే మత్తయి సువార్తలో దేవుడు స్పష్టంగా ఏమని చెప్తున్నాడు నీకు నాకు? 13వ అధ్యాయం 31వ వచనం, పరలోక రాజ్యము ఆవ గింజను పోలి ఉన్నది. ఆవ గింజ అన్నింటికంటే చిన్నదే, కానీ అది పెద్దదైనప్పుడు కూర మొక్కలు అన్నింటికంటే అది పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టగును. కనుక ప్రభునందు ప్రియులరా, నీవు ఆవగింజంత విశ్వాసం ఉంటే దేవుడు నిన్ను అనేక మందికి ఆశ్రయ గృహముగా చేస్తానంటున్నాడు. ఇంకా మనం చూసినప్పుడు అసలు ఈ వాక్యాలు ఎవరు రాస్తున్నారు? యాకోబు గారు రాస్తూ 5వ అధ్యాయం 10వ వచనం, సహోదరులరా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలు శ్రమ అనుభవమునకు ఓర్పుకు. నేను నా జీవితంలో ఎంతగా అంటే మనలో ఉన్న కుక్కరు కుడకుడలాడుతూ ఉంటుంది, కానీ టండా టండా పానీ అనుకుంటూ ఉండాలి. ఎంతగా అంటే ఏం లేదు, 1 2 3 4 1 2 3 అంటే నువ్వు ఎంతగా నీలోనే యుద్ధ రంగం ఉందని, ఆ అంతరంగంలో నీవు ఎప్పుడైతే కంట్రోల్లోకి వెళ్తావో సమస్తము దేవుడు నీ పక్షమున యుద్ధము చేస్తాడని నిన్న నేర్చుకున్నట్టు మనము ఆ యొక్క ఎర్ర సముద్రములను రెండు పాయలు చేసేవాడు దేవుడని, మారాను మధురంగా చేసేవాడు దేవుడని, యెహోవా రొఫెకాగా నీకు ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. మరి నాకైతే ఎలా పోషించాడో నాకు తెలుసు, కాకుల చేత ఆహారం ఎలా పంపించాడో నాకు తెలుసు. నేను నడిచి వచ్చిన మార్గంలో దేవుడు నన్ను నడిపించిన మార్గము చూడగా ఆయన బహుగా నా చేయి పట్టుకున్నాడని పదే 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 నేను సాక్ష్యం చెప్పగలను. కనుక ఏ రోజు నీవు మనుష్యులను లక్ష్య పెట్టకూడదని, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచాడని, దేవుడు నమ్మదగిన వాడని, ఆయనకు సమస్తము సాధ్యమని ఏ రోజునైతే నీవు ఓర్పు కలిగి ఉంటావో గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా ఆపుతాయి. కనుక సహించిన వారు ధన్యులు అని చెబుతూ యోబు సహనము గురించి, ఆయన జాలి గురించి, కనికరం గురించి మీరు తెలుసుకుని ఉన్నారు. కనుక ఏ రోజున కూడా గర్విష్ఠులను అనగద్రొక్కి దేవుడు నీతిమంతుల తలను పైకెత్తువాడుగా ఉన్నాడు. ఇవే వాక్యాలు పేతురు గారు రాస్తూ మొదటి పత్రిక 5వ అధ్యాయం 6, తగిన సమయమందు హెచ్చించినట్లు మీరు ఆయన బలిష్టమైన చేతి క్రింద. నీలో దీన మనస్సు వచ్చిందా? తగ్గింపు వచ్చిందా? ఇంకా కుతకుతలాడుతున్నావా? ఇంకా ఎందుకండి ఆవేశాలు? ఎందుకండి? దేవుడు ఉన్నాడు, దేవుడు సత్యవంతుడు. నీవు నేను మనము పోరాడడం వల్ల ఆయన పోరాడు. ఎప్పుడైతే ఆయన యుద్ధము చేయు యెహోవా అని, యుద్ధ శూరుడని, సైన్యములకు అధిపతి అని, ఆయన నీ పక్షమున యుద్ధము చేయవడని, నీ ప్రతి దరిద్రాన్ని ఆయన కొట్టివేస్తాడని, పెంట కుప్పల మించి పేదలను పెద్దలను చేస్తాడని, దరిద్రులను పైకి లేవనెత్తుతాడని, సింహాసనములు కూలదోస్తాడని నీవు నేను విశ్వసించినప్పుడు ఇక్కడ చెప్తున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, కానీ నిబ్బరమైన బుద్ధి గలవారే. ఎందుకు అపవాది మిమ్మల్ని కనుక నీకు కలిగిన శ్రమలు లోకంలో తప్పకుండా కదులుతున్నాయని, కానీ నీవు విశ్వాసమందు స్థిరముగా ఉన్నప్పుడు దేవుడు నిన్ను పూర్ణుడిగా చేస్తాడని. ఆ రోజున ఏలీ అక్కడ కూర్చున్నాడు, కానీ హన్నా వచ్చి ప్రార్థన చేస్తుంది. ఏలీని దేవుడు కొట్టివేస్తున్నాడని, తన ఇద్దరు కుమారులు హోఫ్ని ఫినేహాస్ను కొట్టివేస్తున్నారని, ఇంకా పిల్లోడు పుట్టక ముందే గొడ్రాలు కన్నీటితో ప్రార్థన చేస్తుండగా ఆ సింహాసనము ఈ సమూయేలుకి దేవుడు వింటున్న దేవుడని, ఇవ్వబోతున్నాడని, ఒక గొర్రెల దొడ్డిలోంచి దావీదును దేవుడు చూస్తున్నాడని, అక్కడ సౌలు సింహాసనము నుంచి కిందకు తీసి సౌలు స్థానంలో దావీదును పెట్టబోతున్నాడని. ఈ రోజున నీకు నేను చెప్పేది ఏంటంటే, నీవు చిన్నదానిలో నమ్మకముగా ఉంటావా? బహు చిన్న విషయాల్లో నువ్వు నమ్మకంగా ఉంటావా? దేవుని తట్టు నువ్వు కన్నులెత్తుతావా? అయితే దేవుడు నీకు నాకు చెప్తున్న వాగ్దానము, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి చేయగలిగిన దేవుడు నిన్ను నన్ను అనేక జనులకు ఆశీర్వాదంగా చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. చాలాసార్లు మన జీవితంలో కొండల వంటి సమస్యలు, పర్వతముల వంటి సమస్యలు ఉంటే దేవుడు చెప్తున్నాడు జెకర్యా 4:6 ప్రకారము, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేత జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఎంత మాత్రము దానవు గొప్ప పర్వతమా, చదును భూమిగా కృప కలుగునుగాక. ఏ రోజునైతే నీవు కృపని ఆశ్రయించేవాడుగా ఉంటావో, ఏ రోజునైతే దేవుని లక్ష్య పెట్టేవాడుగా ఉంటావో, ఏ రోజునైతే దేవుని మీదనే నీవు ఆశ పెట్టుకున్నవాడిగా ఉంటావో, మనము ఇక్కడ చూసినప్పుడు ప్రభునందు ప్రియులారా, యోబు గ్రంథము 42:12 మనం చూసినప్పుడు, యోబును మొదట ఆశీర్వదించినందుకంటే మరి అత్యధికముగా ఆశీర్వదించెను గనుక ఇక్కడ చెప్పబడుతున్న యోబు వైభవము, సొలొమోను వైభవము, దావీదు వైభవము దేవుడు నీకు నాకు ఇవ్వాలని, దేవుడు గొప్పవాడని, ఆయనకి గొప్ప హృదయం కావాలని, నీవు ఏ దీన దరిద్ర స్థితిలో ఉన్నా కూడా, ఏ హీన స్థితిలో ఉన్నా కూడా, పాతాళపు లోకమంత లోయలు అయినా కూడా, అగాధ జలములు సైతము నిన్ను దీవించుటకు, ఆ అగాధము సైతము నిన్ను పట్టి ఉంచలేవని, ఆయన గొప్ప దేవుడని, ఆయనకు నీ వయసుతో సంబంధం లేదు. Who told you that no one can do it? ఒక శారా గర్భము దాల్చింది. శారా చెప్తుంది, నా భర్త ముసలివాడు. అయితే దేవుడు చెప్తున్నాడు, నిశ్చయముగా మీదటికి నీ యొద్దకు వచ్చింది. ఎలిజబెత్ చెప్తుంది, నా భర్త ముసలివాడు. ఎలిజబెత్ జకరియా చెప్తాడు, నేను వృద్ధుడను, నా భార్య వృద్ధురాలు. దేవునికి అసాధ్యమైంది. కన్యక గర్భవతి కుమారుని కను. హన్నా గొడ్రాలు. దేవుడు చెప్తున్నాడు కనుగాక. ఈ రోజున ఇంకా చూస్తే ఆ యొక్క కనాను స్థితి, ఆ యొక్క సురేఫెనికయ స్త్రీ కోసం మనం చదివినప్పుడు ఆ యొక్క ఎలీషా చెప్తున్నాడు, గేహజీ వచ్చి చెప్తాడు, ఆమె భర్త ముసలివాడు. సో what? దేవుడు చెప్పగా కార్యములు చేయగా దేవునికి అసాధ్యమైనది ఏది లేదని, దేవుడు సమస్తము చేయగలని, దేవుడు నీ పక్షమున యుద్ధము చేసే దేవుడు అని, దేవుడు నీ పక్షమున కార్యము చేసే దేవుడని, దేవుడు మేలులు చేసే దేవుడని, ఎంత మాత్రము కూడా నువ్వు ఏ స్థితిలో ఉన్నా చాలిన దేవుడుగా దేవుడు ఉన్నాడని, నిన్ను పైకి లేవనెత్తుటకే ఆయన ఉన్నాడని. ఏ రోజు పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమైన ఇశ్రాయేలు, నేను నీకు దేవుడుగా ఉంటుండగా ఒంటరి అయిన వాడిని 1000 మందిగా చేసే దేవుడు, ఎన్నిక లేని వాడిని బహుజనముగా చేసే దేవుడు నా దేవుడు, గొప్ప దేవుడు అని ఇవన్నీ నా జీవితంలో అనుభవంతో నేను రుచి చూసి ఆ చేతులు దేవుని వైపు చేపించి, దేవా ఆకాశమందు నీవు నాకుండగా నాకు దిగులే లేదు అని చెప్పి ఏ రోజునైతే దేవుణ్ణి నేను స్తుతించానో, నీవు కూడా ప్రతి స్థితికి దేవుని స్తుతించు, ప్రతి స్థితికి దేవుని స్తుతించు. ఏ రోజున కూడా దేవుని నిందించుకు. ఏ రోజున నీకు నీ మీద నీకు మనసుని ఎంత మాత్రము కూడా జాలి చూపించుకు. Come on, don't expect the easy life, expect the tough life. Let it be, let there be shine. You should shine for God. ఏ రోజునైతే నువ్వు దేవుని కోసం ప్రకాశించాలనుకుంటావో, నీవు తిన్న దీపమై చాలు, ఒక అగ్గిపుల్ల చాలు, ఎంత గొప్ప అడవినైనా తగలెట్టడానికి. కానీ నువ్వు అలా ఉండకూడదు సుమా. నీ దీపము ఇంకా దేదీప్యమానంగా, నీ వెలుగును ప్రకాశింపనీయుడి అనంతగా నీవు ప్రకాశించి ఆ వెలుగులోనికి జనులు వచ్చినట్లు దేవుడు నిన్ను నన్ను దీప స్తంభం మీద పెట్టినట్లు అటువంటి గొప్ప కృప దేవుడు మనకి అనుగ్రహించి ఆయన కృపా మహిమలో దేవుడు నిన్ను నన్ను కార్యములు చేసేవారిగా చేయనుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అవునైనా మేమెంతో చెప్పుకోవచ్చు ప్రభా, మా స్థితిని బట్టి కాక మా ప్రతి స్థితిని చక్కబెట్టే దేవుడు అని, ఈరోజు జరిగినట్లు రేపు జరగదని, మా ప్రతి విషయంలో కూడా నీవు శాశ్వతమైన ప్రేమను చూపించే దేవుడు అని, నీ గొప్ప ప్రణాళికలు మా పట్ల నెరవేరుతాయని యేసు శ్రేష్టమైన నామున దీవించి ఆశీర్వదించి సమాధానంతో నింపుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.